అసలు మహాలయ పక్షాల వెనకాల ఒక మహాభారతానికి సంబంధించిన కథ ఒకటి ఉందని విన్నాము. ఆ కథ ఏంటండి?
అసలు ఈ మహాలయ పక్షాలు అనేటటువంటిది భాద్రపద మాసంలో కృష్ణపక్షంలో వస్తుందని చెప్పాను కదా. దీనికి రావటానికి అసలు ఏదైనా ఒకటి రావాలి అంటే దానికి ఒక చరిత్ర అనేటటువంటిది ఉంటుంది కదా. మొన్న మనం వినాయక చవితి చేసుకున్నప్పుడు ఏం చేసుకున్నాం మనం? లాల్ బాల్ పాల్లో ఉన్నటువంటి 1893లో బాలగంగాధర తిలక్ గారు ఏర్పాటు చేశారండి అని అనుకున్నాం కదా. అలాగే మరి మహాలయ పక్షాలు అనేటటువంటిది ఎలా వచ్చాయి అని అంటే మహాభారతంలో మనందరికీ తెలుసు కర్ణుడు. ఆ కర్ణుడు మహాదానశీలి, చేతికి నరం లేదట్టుగా ఎప్పుడు ఎవరన్నా ఏమిచ్చింది అబ్బో దాన వీర శూర కర్ణ అని అంటుంటారు కదా. అట్లా ఆయన విపరీతమైనటువంటి దానాలు చేశారు. సరే, ఎవరికైనా తప్పదు కదా మరణం అని ఆయన మరణించాడు. మరణించిన తర్వాత ఆయన స్వర్గానికి వెళ్ళాట. స్వర్గానికి వెళ్తుంటే దారి తప్పిన మధ్యలో ఆయనకి దప్పిక వేస్తుందట, దాహం వేస్తుందట. దాహం వేస్తుంటే అక్కడ ఒక కొలనుంటే కొలను దగ్గర నీళ్లు తాగుదామని నీళ్లు కదని ఇట్లా అంటాట. అనగానే అది మొత్తం బంగారమయమైపోతుందట. తాగటానికి అవకాశం ఉండదట. అవకాశం లేకపోయింది, దాహార్తిని తీర్చుకోలేకపోయినా అని బాధపడుతూ ఇంకా కొంచెం ముందుకెళ్తాట. కొంచెం ముందుకెళ్ళి మంచి మామిడి పళ్ళు కనపడుతున్నాయట చెట్టు నిండా. సరే ఒక మామిడి పండు అన్న తిందాంలే అని చెప్పి ఆ మామిడి పండు ఇట్ట పట్టుకోగానే అది బంగారం అయిపోతుందిట. అప్పుడు తన తండ్రి అయినటువంటి సూర్యనారాయణమూర్తి దగ్గరికి వెళ్తాట. వెళ్ళి సూర్యభగవాన్ని అడుగుతాట, ఇదేంటి నేను తాగుదామంటే నీళ్లు రావట్లేదు, తిందామంటే పండు లేదు, మరి నేనైతే చాలా దానాలు చేశాను కదంటే దీనికి ఎందుకు రావట్లేదు అన్నది నువ్వు వెళ్ళి ఇంద్రుడి దగ్గరికి వెళ్ళు, ఇంద్రుడిని చెప్తాడు అని చెప్తాట. ఇంద్రుడి దగ్గరికి వెళ్తాట ఆయన. ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి మరి నేను చాలా దానాలు చేశాను, మరి నాకు దాహం తీర్చుకోవడానికి లేక ఆకలి తీర్చుకోవడానికి లేకుండా పరిస్థితి ఉంది ఏంటయ్యా అని అంటాట. అడిగితే అప్పుడు ఇంద్రుడు అంటాట, నువ్వు దానాలు చేశావు, అందులో అనుమానం ఏమీ లేదు, చాలా దానాలు చేశావు, కానీ నీ పూర్వీకులు నీ పితృదేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంత తర్పణాలు కూడా విడవలేదయ్యా నువ్వు, అందుకు గాను నీకు ఈ అవకాశం లేకపోయింది. అంటే వాళ్ళకి ఇచ్చేటటువంటి నువ్వులు నీళ్లు ఉంటాయి కదా, అవి దాహార్తిని తీరుస్తాయి కదా, ఈ పెట్టేటటువంటి పిండాలు ఏవైతే ఉన్నాయి వాటి ఆకలి తీరుస్తాయి కదా వాళ్ళకి, అందుకని చెప్పి నువ్వు ఈ పనులు చేయలేదు, అందుకని నీకు ఇప్పుడు అవి అక్కడికి రాలేదు అని చెప్పి చెప్పారట. అప్పుడు మరి నేనేం చేయాలి అంటే ఇవన్నీ కూడా నువ్వు చేసిన ఈ దానాలన్నీ కూడాను అవి నీకు అక్కడికి రావాలి అని అంటే నువ్వు మరి తర్పణాలు విడిస్తే కనుక ఇవన్నీ అక్కడికి వస్తాయని చెప్పాట. మరి ఇప్పుడు తరుణోపాయం ఏంటంటే ఈ 15 రోజులు నువ్వు భూమి మీదకి వెళ్తాను నేను అడుగుతాట. అందుకు కర్ణుడు ఈ 15 రోజులు భూమి మీదకి వచ్చి ఉండి అప్పుడు తర్పణాలు విడుస్తాట ఈ 15 రోజులు. అందుకు గాను చూడు, ఈ తర్పణాలు విడవటం వల్ల, ఈ నువ్వులు నీళ్లు విడవటం వల్ల నాకు దాహం తీరింది, ఆ పిండాలు పెట్టడం వల్ల ఆకలి తీరింది, ఏదైతే నేను దాన ధర్మాలు చేశానో అందుకు నేను స్వర్గానికి వెళ్ళగలిగాను అని. అందుకు కర్ణుడు కథ ఇక్కడ చెప్తారనమాట. అంటే నువ్వు చేసేటటువంటి పని కేవలం ఒక్కదాని మీద దృష్టి పెట్టవాకరా అని చెప్పటానికి మన పెద్దవాళ్ళు ఇది చెప్పారు. అన్ని వైపులా కూడా దానం చేయాలి, పాత్రదానం చేయాలి, ఎవరికి ఏది అవసరం ఉందో దాన్ని చేయాలి. ఏమి చేసినా కానీ దీన్ని మర్చిపోకూడదు, మన మూలాన్ని మర్చిపోవద్దు, మన పితృదేవతల్ని మర్చిపోవద్దు, అది మన మూల పురుషుల్ని మర్చిపోవద్దు అని చెప్పడానికి ఈ కథని చెప్తారనమాట.
మర్చిపోదు.